Friends, welcome to my channel. ఈ వీడియోస్ విషయం ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్, ఏపీకి కేబినెట్ మీటింగ్లో షాకింగ్ న్యూస్. ANNADHATHA SUKIBHAVA 11,000 రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోనే జమ చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ANNADHATHA SUKIBHAVA పథకానికి సంబంధించిన ఒక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే ANNADHATHA SUKIBHAVA పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు, లేక ANNADHATHA SUKIBHAVA పథకం కింద 11 రూపాయలు అయితే డైరెక్ట్గా అకౌంట్లోకి వేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ANNADHATHA SUKIBHAVA పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా మీరు తీసుకెళ్ళి మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అయితే అప్లై చేసుకోవాల్సిందే కోరుతున్నాం. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ANNADHATHA SUKIBHAVA బియ్యం కింద ఒక్కొక్క రైతుకి 11,000 రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి జమ చేస్తున్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం అట్టా కింద మనకు 3,500 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం కింద 3,500 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే మనకు మొదటి విడతగా విడుదల చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో అయితే చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు విడతల డబ్బులు 14, 15 విడత డబ్బులు కూడా ఆల్రెడీ రైతుల ఖాతాలోకి విడుదల చేసింది. ఇక రైతులకే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే సన్ కింద 14 విడత కింద 2,000 రూపాయలు గత 3 నెలల ముందు, ఇప్పుడు ఈ నెలలో 10వ తారీఖు ఖచ్చితంగా PM KISAN సంబంధించి 19వ విడత డబ్బులు కూడా పడుతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతగా 11,000 రూపాయలు అయితే డైరెక్ట్గా అకౌంట్లోకి జమ చేస్తారు. మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోలేదే మనం ఏమి చేయలేము, మీకు అమౌంట్ అయితే పడదు. ఈ PM KISAN డబ్బులు ప్రస్తుతానికే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా మనకు అవకాశం ఉంటుందని అనుకున్నారు. అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా నిధులు విడుదల చేస్తున్నారు. ఈ ANNADHATHA SUKIBHAVA పథకానికి సంబంధించి నిధులు విడుదలకు మరికొంత సమయం కూడా పట్టొచ్చని మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. మీరు కూడా అందరూ ఈకేవై చేయించుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ANNADHATHA SUKIBHAVA పథకం కింద మొదటి విడతగా 11,000 రూపాయలు అయితే పడుతుంది. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.